Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఉదయం అయితే హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ స్కూల్కి వెళ్ళిపోయారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసారు. వాళ్ళు వచ్చిన కాడి నుంచి ఒకటే దౌర్జన్యం ఎక్కువ అయిపోయింది వాళ్ళది. వాళ్ళకి ఇప్పుడు ఉదయం చెప్పిన మాట ఏందనేది అడిగి తెలుసుకుందాం. రావాలి సిస్టర్స్, ఎక్కడున్నా రావాలి. స్పెషల్ ఎఫెక్ట్ జరుగుతూ ఉంది ఇక్కడ. జిమ్మీ వేసాం మీకోసం కెమెరా జిమ్మీ. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసింది తనుజమ్మ. తనుజమ్మ చెప్పు, ఉదయం ఏం చెప్పాను?
<laughs>
మీకు కూడా కళ్ళు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. రామా హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్, సిన్ని టెంకాయలు, పుచ్చు టెంకాయలు, కుళ్ళు టెంకాయలు. ఈరోజు అంతా మీ ఇష్టం అన్నారుగా. అరే.
కోడిగుడ్డు మునక్కాయ.
మాట్లాడుకున్నారు అప్పుడే. అమ్మా, మనకంటే ఫాస్ట్గా ఉన్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. మబ్బు చూసారు ఎట్లా వేసిందో ఫ్రెండ్స్, చూడండి, మామూలుగా లేదు. చెప్పండి అమ్మా, మీ ఇద్దరు ఏం కూర చేసుకోవాలనుకుంటున్నారు ఈరోజు ఈవినింగ్? ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు వీళ్ళు మాకు ఇష్టమైంది మేము చేసుకుంటాం కూర, చెప్పించి అడిగి మరీ చేయించుకుంటాం అన్నారు. ఏం కూర అనేది మీ ఇద్దరు మాట్లాడుకోండి.
కోడిగుడ్డు మునక్కాయ.
అదేనా? కోడిగుడ్డు మునక్కాయ ఇగురు చేసుకుందామా, పులుసు చేసుకుందామా, గుత్తంగా చేసుకుందామా, పలసంగా చేసుకుందామా?
ఇగురంటే? తీగూర. తీగూర చేసుకో. తీగూర.
నిహారిక ఏమో పూలు కడతా ఉంది.
తీగూర, తీగూర.
ఆ?
తీగూర, తీగూర.
తీగూర చేసుకుందామా, లేకపోతే ఇగురు చేసుకుందామా, పులుసు చేసుకుందామా?
తీగూర.
తీగూర చేసుకుందామా? ఫ్రెండ్స్, ఈరోజు మన Happy Family Niharika Village Home ఎంటర్టైన్మెంట్స్లో రాబోతున్న కర్రీ మునక్కాయ కోడిగుడ్డు. అది పులుసుగా చేస్తారా, లేకపోతే పులుసు లేకుండా చేస్తారా, ఇగురుగానా గుత్తంగానా అనేది ఇప్పుడు నిహారిక దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుందాము. నిహారిక, నువ్వు వస్తావా, మేమే రావాలా?
పూలు కడుతుంది అక్కడ.
తప్పదు ఫ్రెండ్స్, పూలు కడుతుంది కాబట్టి మనమే వెళ్ళాలి. పదండి. అందరూ రండి.
యాడికి?
రా, నువ్వు కూడా దగ్గరికి రా. ఇప్పుడు మనం అరోం హర అత్తిరి శిలబర, ఉడు లడుం దస్కో, ఉడుం బుస్కో, కాసుకో. ఇప్పుడు మనం అమ్మకాడికి వెళ్ళిపోతాం. వస్తాడు నా రాజు ఈ రోజు. ఎగరతా ఉన్నాడు రాముగాడు. ఒరే, రాముగాడికి చెప్పారు మీరు Happy Children's Day.
Happy Children's Day.
రే, వాడు పెట్టారు బిస్కెట్లు.
దా.
పో. అరే.
ఆగు. ఇంట్లో పెట్టినా డాడీ?
ఆయన అసలు ఆ గదిలోంచి బయటికి రావట్లేదమ్ము.
Happy children's day Ramu.
పెరుగన్నం తిన్నాడు.
ఒకటి.
Very good. ఈ రాము ఓహో తుజుకో మేరా రాము. ఏయ్ రాము ఇజు చూడరా, రేయ్ హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి.
ఏం నువ్వు ఎత్తుకుంటున్నావు?
అదే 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 అదే. Happy children's day, happy children's day, happy children's day.
పాయసం పెట్టారు ఈరోజు. daddy పాయసం పెట్టారు ఈరోజు స్కూల్లో. Daddy పాయసం పెట్టారు సార్. డాడీ నేను ఎక్కడికి వచ్చా?
ఏం కొనుక్కోవచ్చు
నాకు 5 ఉంది, 15 నాయి.
ఉంది. ఇప్పుడు మీ ఇద్దరికీ ఒక సర్ప్రైజ్ ఏంటో చెప్పుకోండి,
పదండి.
ఆలోచించండి.
బయట
ఆహా, ఆలోచించండి. సర్ప్రైజ్ ఏందని చెప్పుకోండి.
స్కెచ్.
పదండి, లోపల పదండి. ఉండరా రామ, మళ్ళీ వస్తాం.
మా సర్ప్రైజ్ ఏంటమ్మా?
Surprise sir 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 surprise sir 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 surprise.
ఏం లేదు, కోడిగుడ్డు ముక్కే కదా.
అది కాదు
ఇంకేందమ్మా,
సర్ప్రైజ్ అంటే
ఏం సర్ప్రైజ్ అన్నాను?
అది నువ్వే చెప్పాలంటే
నా మీద అన్ని అబద్ధం చదువుతున్నావా?
ఏమో.
తనుజ అన్ని అబద్ధాలు డాడీ చెప్పేది నమ్మకాకండి.
ఓం బం బం బోలే డమ్ డమ్ ఢోలే, ఈత మొక్కలు ఈతకాయలు, గంగవరం గంగ కాకరకాయలు,
ఏంటంటే చెప్పండి.
రాముడి పాలు మామిడికాయలు, ఓం హ్రీం ఫట్ స్వాహ. ఇప్పుడు వెళ్ళమని చెప్పు, ఎక్కడికి వెళ్ళమంటావు?
వంటింట్లోకి వెళ్ళు,
అదే అదే యుద్ధం జరిగిపోతుంది. చిన్నగా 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 వెళ్ళండి రా, చిన్నగా వెళ్ళండి రే.
వంటింట్లోకి వెళ్ళారు. ఎక్కడ ఎదుగుతారు?
అసలు ఏముందని పంపించావు? వంటింట్లోకి ఎందుకు పొమ్మన్నావు? వాళ్ళు ఎక్కడికి పోతారు వంటింట్లోకి పోయి? ఒక కర్త కర్మ క్రియ కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అన్నీ ఉండబల్లే, ఏమి లేకుండా ఎల్లు అని చెప్తున్నావు.
మా దాచిపెట్టిన కొద్దిగా ఇస్తావా? ఉండు. వంటింట్లో
నిజమేనంట వాడు అంటున్నాడు. అవును ఓకే.
బావా, వంటింట్లో నీళ్ళు వేసే కుక్కర్ ఉంటుంది, ఆ కుక్కర్లో ఎత్తుకురండి.
వీలేసే కుక్కరా అదేంది అది అని.
అప్పుడే అయిపోద్దేమో.
ఏంది డియో సైదులు ఏమో.
అవి ఎక్కడి?
సరే, అసలు ఏమున్నాయి ఏంటి అనేది తీసుకొచ్చి ఇక్కడ పెట్టు.
ఇది బుడ్డి కేకు.
ఓపెన్ చేయి.
బుడ్డి కేక్ అది కదా.
ఓపెన్ చేయి.
జాగ్రత్త పేలిద్దేమో.
ఏ డొమాల్ డిమాల్ డొమాల్. ఏ స్వీట్ స్వీట్ ఉంది. ఓకే, ఇది
అదేంటి తల్లి?
ఇదేంటిది?
జాగ్రత్త.
గబక్కన లోపల నుంచి నీళ్ళ పాములు వచ్చేస్తాయి బయటికి. ఎండ్రకాయలు. చికి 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 చికి.
సౌండ్
దా.
ఏంది ఇది?
తెలీదు నాకు కూడా.
అరే అరే అరే, ఏముంది ఊరికాడ పట్టుకొని చూడండి రా, అర్థమైపోద్ది.
పట్ల చేతి నన్ను అర్థమైపోద్ది, పట్టుకొని చూడు.
ఇది కారస్. కారస్.
ఓకే, దాంట్లో పెట్టుకోండి.
ఇది దీంట్లో పెడతా.
స్వీట్ తినా బావా, స్వీట్ బాగుంది, తినిపించుకొని తినండి అమ్మా.
ఒకరికొకరు చెప్పుకోండి. మీ ఇద్దరికి ఒకరికొకరు చెప్పుకున్నారా? మీ చెల్లెలు చెప్పావా, అక్క చెప్పావా?
Happy Children's Day. Thank you.
Thank you అన్న నువ్వు చెప్పావా మీ అక్కే?
అక్క చెప్పమ్మా, అక్క చెప్పు.
Happy Children's Day. Thank you.
పెట్టు అక్కకే, బెదిరండ్రా.
Happy Children's Day.
ఒరే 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 ఒరే.
దా మా.
ఈ స్వీటు హాటు మీ ఇద్దరికి ఇచ్చి సర్ప్రైజ్ చేసి మీ ఇద్దరికి హ్యాపీ చిల్డ్రన్స్ డే చెప్పమంది దీపిక అక్క.
Thank you Deepika అక్క. Thank you Deepika అక్క.
స్కూల్కి వెళ్ళి ఉన్నారు కదా, వాళ్ళ సర్ప్రైజ్గా ఏముంది అన్నయ్య, అక్క ఇచ్చింది. అమ్మా దీపిక ఓకేనా? మీ చెల్లెళ్ళకి హ్యాపీ చిల్డ్రన్స్ డే నువ్వు కూడా అక్కడి నుంచి చెప్పేసేయి, ఓకేనా? నీ తరపున మేము చెప్పాము ఇక్కడ. ఫస్ట్ అంట మీ ఇద్దరికి.
ఇదా అక్క
ఓకే, ముందు కొంచెం స్వీట్ తినమంది, తర్వాత దగ్గు రాకుండా ఉండడానికి కొంచెం హార్డ్ తినమంది, ఓకేనా? దగ్గు దగ్గు అని చెప్పి అంటున్నారు కదా మీరు, దానికి కూడా క్లారిఫికేషన్ ఇచ్చింది, ఓకేనా? సిస్టర్ ఇదిగో మీ సిస్టర్స్ ఇద్దరు తిన్నారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు, నీకు thank you చెప్పమన్నారు, ఓకేనా? హ్యాపీయా? రే అక్క చెప్పింది కదా, దగ్గు వస్తుంది కాబట్టి స్వీట్ తిన్న తర్వాత హార్డ్ తినండి, దానికి మెడిసిన్ ఇదే అని చెప్పిందిగా, తినండి.
ఫ్రెండ్స్, ఈరోజు నైట్కి మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో happy family sisters చెప్పిన ప్రకారం కోడిగుడ్డు మునక్కాయ వేసి నిహారిక చింతపండు పులుసు ఉండే విధంగానో, లేకపోతే కోడిగుడ్డు మునక్కాయ ఇగురుగానో, లేకపోతే గుత్తంగానో ఎట్లా చేస్తుంది అనేది నిహారికని అడిగి తెలుసుకుందాం. నిహారిక, ఏంటి పరిస్థితి?
చింతపండు పులుసు లేకుండా ఉత్తి టమోటా, ఎర్రగడ్డ, అల్లం, తెల్లగడ్డ వేసి గుత్తంగా చేసేస్తా.
గుత్తంగా చేస్తావా? అంటే ఇప్పుడు దాన్ని గుత్తంగా అంటారా లేకపోతే ఇగురు అంటారా?
ఇగురు అనొచ్చు, గుత్తంగా అనొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే కోడిగుడ్డు మునక్కాయ అల్లం పేస్ట్ వేస్తావా? కొంచెం అల్లం పేస్ట్ వేసి ఇగురుగా.
మేము చెప్పిందేనా?
మీరు చెప్పింది అన్న తల్లే, మీరు అడిగిందేగా. ఈరోజంతా అంతా మా ఇష్టం, అంతా మా ఇష్టం అంటుంటారు మీ ఇద్దరు. ఫ్రెండ్స్, మామూలుగా చిల్డ్రన్స్ డే అనే కాకుండా మామూలుగానే వాళ్ళ ఇష్ట ప్రకారమే మేము చేసుకుంటూ ఉంటాము. ఈరోజు ప్రత్యేకంగానే వాళ్ళ ఇష్టమా మా ఇష్టం అని ఏం లేదు, వాళ్ళకి ఇష్టమైందే మాకు ఇష్టం. ఎందుకంటే వాళ్ళు సంతోషంగా ఉంటేనే మాకు సంతోషంగా ఉంటుంది. కాబట్టి పిల్లల్ని దయచేసి మీరు కొంచెం మీ ప్రేమను వాళ్ళకి చూపించండి ఫ్రెండ్స్. మీ కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు ప్రేమ ఎక్కువ చూపించరు, కానీ వాళ్ళకి మనసులో చాలా ప్రేమ ఉంటుంది, బయటకు చూపించరు. అట్లా చూపించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా బంధాలు ఆ పిల్లలకి కానీ మన మధ్య ఇంకా కురవ ఉన్న బంధం బలపడుతుంది అనమాట. ఏదో నేను చెప్పాలనిపించింది చెప్పాను మీకు, మళ్ళీ మీరు దాన్ని ఇంకో విధంగా తీసుకోవద్దు. మీరందరూ మామూలుగానే పిల్లల మీద చాలా ప్రేమగా ఉంటారు, కానీ కొంతమంది బయటికి వ్యక్తపరచారు అనమాట. అలా కాకుండా కొద్దిగా చూపిస్తే వాళ్ళకి బాగుంటుంది.
డాడీ, ఈరోజు చాచా నెహ్రూ పుట్టినరోజు.
అవును. అవునా? చాచా నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా
వంత అందరూ మా ఫ్రెండ్స్ అందరూ.
ఆయనకి పిల్లలంటే భలే ఇష్టం.
అవును, తెలుసు. ఇక్కడ జేబులో గులాబీ పెట్టుకుంటాడు.
తెలుసా? పిల్లలంటే భలే ఇష్టం, ఎందుకంటే ఎంతో ప్రేమ.
తెల్ల పావురాలంటే కూడా ఇష్టం.
తెల్ల పావురం దేనికి చిహ్నం? మంచి మనసుకి చిహ్నం, మంచి పనులకి చిహ్నం.
డాడీ, డాడీ, ఆయన నలుపు.
తెలుపు. సరేనా?
ఆయన జోబిలో గులాబీ పెట్టుకుంటాడా? గులాబీలు కూడా చాలా ఇష్టం ఉంటాయి.
కాబట్టి సరే అయితే ఇప్పుడు ముందు ఫ్రెండ్స్, నిహారిక, నువ్వు వెళ్తావా లేకపోతే తనుజ వెళ్తుందా?
ఆయన ముందు ఫోటో పెట్టుకొని
తనుజని పంపిస్తా.
మునక్కాయలకా? సరే సరే, మళ్ళీ బయట మబ్బు బైక్ బాగా లేస్తూ ఉంది, ముందు పంపించేసి తనుజ మునక్కాయలు తీసుకొచ్చేసి ఒక 20 రూపాయలకి. ఫ్రెండ్స్, ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో వచ్చేస్తుంది మునక్కాయ కోడిగుడ్డు ఇగురు కూర. ఎవరికైనా ఎలా చేసుకోవాలని అర్థం కాకపోతే మన వీడియో చూసేయండి, ఇంకా వంటింట్లోకి వెళ్ళిపోయి యుద్ధం చేసేయండి మీరు కూడా. రాని వాళ్ళకి, వచ్చిన వాళ్ళు అట్లా ఆల్రెడీ యుద్ధం చేస్తుంటారు అనుకోండి.
యుద్ధం చేయమంటున్నావు బాగుంది. ఎవరి మీద చేయాలి?
వంటింట్లో.
ఎవరి మీద?
కోడిగుడ్డు మునక్కాయ మీద. అవి తెచ్చుకొని చేసి మన ఇప్పుడు వాళ్ళకి తెలియదు కదా, మన వీడియో చూస్తారు, వంటింట్లో పోతారు, ఇంకా స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ మొదటిగా భంబం భోలే అని చెప్పి పసుపు, నూనె, కారం అన్నీ, ఎర్రగడ్డ అన్నీ ఎట్ట కట్ చేసుకోవాలి ఏంటనేది అసలు ఈ వీడియో చూసేయండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి తనుజాని మునక్కాయలకి పంపిద్దాం. ఓకే.